కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డ్ యాక్ట్ ని అసలు ఎందుకు తీసుకొచ్చింది?
ఏ ప్రభుత్వము?
ఇప్పుడు ఉన్న మోడీ ప్రభుత్వం.
మోడీ ప్రభుత్వం. చూడండి, మీకు ఇందాక చెప్పినాను నేను, ఏమి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకులు నిర్ధారించింది హక్కులు, ఆ హక్కుల్ని హాని కలిగించాలా ఆయన ఉద్దేశం ఏమి? ఆ హక్కుల్ని ఆయన హాని కలిగించి మోడీ గారిని ఎవరైతే పెంచి పోషించినారో వా ఆ పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టాలా అనేది లక్ష్యమైంది. దీన్ని కాపాడాల్సింది మన దేశ ప్రధాన న్యాయమూర్తులు కాపాడాల. ఒక దేశంలోన ఒకసారి రాజ్యాంగం నిర్ నిర్ధారించిన హక్కుల్ని ఆయన హాని కలిగించడానికి పార్లమెంటులో కొత్త చట్టాల్ని చేసి ప్రైవేట్ వ్యక్తుల్ని తాకట్టు పెడుతున్నాడు అంటే తక్షణమే మోడీకి నోటీసులు జారీ మన దేశ ప్రధాన న్యాయమూర్తులు జారీ చేయాల. అది చేయడం లేదు. అది ఎందుకోసం చేయడం లేదు అంటే నేను చెప్పినాను, మేధావులు మేధావులు మాలాంటి వాళ్ళని తెలియని వాళ్ళని తెలియపరిచే మేధావులే ఏమి మాట్లాడకపోతే మోడీ లాంటి వాళ్ళు ఇంకా దేశానికి ఇంకా హాని కలిగిస్తారు కానీ ఏం మేలు చేసలేరు. దాంట్లోనే ఇదొకటి, అందులో భాగమే ఇది. ఎప్పుడైతే పూర్వ రాజ్యాంగం నిర్ధారించిన హక్కులు దేవాలయాలది కానీ, వక్బోర్డ్ది కానీ, దేశవ్యాప్తంగా ప్రభుత్వ ప్రభుత్వ భూములు కానీ, ప్రభుత్వ చెరువులు కానీ, వంకలు కానీ దానికి హాని కలిగించే, ఇప్పుడు మీరు ఇందాక అడిగినారు చెరువులో ఇండ్లు కట్టుకుంటే రేవంత్ రెడ్డి గారు వచ్చి పడగొడుతున్నారు అని కాసి, ఇవన్నీ హాని కలిగించే ఏం తెలిసో తెలియకో వాళ్ళు కట్టించింటారు ప్రజల దగ్గర ఏం బహుమానం పొంది ఏప ఇవన్నీ కాంగ్రెస్ వచ్చినప్పుడు అన్ని క్లీన్ కొట్టి పారేస్తారు, అయిపోయా అంతే. ఇప్పుడు మోడీది కూడా అంతే. ఈరోజు భారతదేశంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధికారముకి లేదు కాబట్టి గతంలో నరేంద్ర మోడీ పూర్వ రాజ్యాంగం నిర్ధారించిన ప్రజల సొత్తు ప్రభుత్వ రంగ సంస్థలు ఎవరికైతే తాకట్టు పెట్టినాడో వాళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తక్షణమే వాళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ స్వాధీనపరుచుకుని వాళ్ళని కఠినంగా జైల్లో పెట్టించి కాసి కఠిన చర్యలు తీసుకుంటాది అని కాసి మేము ఆశిస్తున్నాము.
నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏకదాటిగా పాలన చేసి ఇప్పుడు అసలు భూస్థాపితం అవ్వటానికి ఎందుకు ఇలా అయింది ఏంటి?
ఎస్, నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండి అన్ని చట్టాల్ని చేసింది. చట్టాల్ని చేసి రాజ్యాంగాన్ని చట్టరూపం చేసి దేశవ్యాప్తంగా అభివృద్ధి చేసింది. నీ మీకు ఏమి అవసరం ఉంటుందో పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏదేది అవసరం ఉంటుందో అవన్నీ అభివృద్ధి చేసిందే కాంగ్రెస్ పార్టీ. మీ చదువుకు చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, మీ ఆరోగ్యంలో కానీ, మీకు ఏదైనా కావాలా అంటే కూడా ప్రతి సంస్థలు అభివృద్ధి చేసిందే కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ పైన పలువురు అపవాద నింద చేస్తున్నారు.
కానీ ఇప్పుడు
ఏమని? మేమేదో మేలు చేస్తాము, ఏం మేమేమో ఇప్పుడు అఫ్జల్గంజ్ నుంచి అసెంబ్లీ మేమే కట్టించినాము, ఏం మేము అధికారంలోకి వచ్చి ఏం హైదరాబాద్కి వీటి నుంచి కర్నూలుకి రోడ్డు మేమే వేసినాము, పూర్వం నుంచి ఉన్నినవే అన్నీ అభివృద్ధి చేసినవే, వీళ్ళేం కొత్తగా చేసింది ఏం లేదు. ఏదో ఒకటి రెండు ఇండ్లు కట్టింటారు అంతే, అంతకు మిస్తే ఏం లేదు. వీళ్ళు దేశ సంపదని కొల్లగొట్టల్లా అనే ఒక దురాశ, ద్రోహ బుద్ధి గల పలువురు దురాశ రాబందులే కాంగ్రెస్ పార్టీ పైన అపవాద నింద వేస్తూ ప్రజల్ని తప్పుదావా పట్టిస్తూ వాళ్ళు అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మనము మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజల్ని కూడా తెలపాలా ఏమని, దేశంలో నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మాకు మీడియా హక్కుల్ని కల్పించింది కూడా కాంగ్రెసే. మీరు పుట్టి పెరిగి చనిపోయినప్పుడు శ్మశానంలో నా సుఖంగా పండుకొనికి శ్మశానాలు ఏర్పాటు చేసింది కూడా కాంగ్రెస్. అటువంటి కాంగ్రెస్ని మేము అధికారంలోకి తీసుకురాలేకుంటే ప్రపంచ దేశ ప్రజల దృష్టిలోన అవమానించబడతాము తప్ప గౌరవం పొందేలేము. మేము దేశ పౌరులు గౌరవం పొందాలా అంటే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే గౌరవం పొందుతాము అని తెలపల.
కానీ కానీ తెలుగు రాష్ట్రాన్ని దౌర్జన్యంగా విడగొట్టడం వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రా రాలేకపోతుంది అనే ఒక వాదన వినిపిస్తుంది. దీనికి మీరేం చెప్తారు?
చూడండి, ఇది పెద్దవాళ్ళ సమస్యలు. తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు మేము ఆంధ్ర నుంచి మీ దగ్గరికి వచ్చినాము, తెలంగాణ. ఎందుకంటే మీరు మాకు మొదలు నుంచి అన్నదమ్ముల సంబంధాలు ఉండావి.
అవును.
ఏం సార్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోన ఏం ఒక పవిత్రమైన బంధం ఉంది. ఏమి అది కాంగ్రెస్ పార్టీనే ఏర్పాటు చేసింది. ప్రజాస్వామ్య సమ్యక్య ఐక్యత సంబంధాలు అంటే నేను ముస్లిము, మీరు హిందువు, ఆ సంబంధమే అన్నదమ్ముల సంబంధంతోనే ఈరోజు మీ ముందు కూర్చుని నేను ఈరోజు మాట్లాడుతున్నాను. అది దానికి విలువ ఎవరు ఎవరు ఇచ్చినారు అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏముంది, పలువురు దేశ సంపదను కొల్లగొట్టాలా అని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము ప్రజాస్వామ్య సమ్యక్య ఐక్యత విలువల్ని హాని కలిగించి అధికారముకి రావాలా అని కాసి పలువురు తెలిసి తెలియని హిందుత్వవాది అయోగ్యులను పెంచి పోషిస్తున్నారు. వాళ్ళ ద్వారా అలజడి సృష్టిస్తున్నారు. ఇది
Okay. Rajasekhar Reddy, doctor Y S Rajasekhar Reddy గారు బతికుంటే రాష్ట్రం విడిపోయేది కాదు అనేది ఒకటి ప్రజల్లో నా ఉంది.
ఎస్,
దాన్ని మీ దానికి మీరేం చెప్తారు?
ఖచ్చితంగా రాష్ట్రము ఇట్లే కలిసి ఉంటుండే ఆయన ముఖ్యమంత్రిగా ఉండింటే ఇంత తొందరగా మేము విడిపోతుండలేదు. ఏం అది ఏమో ఆయన మరణ కొన్ని అనివార్య కారణాలతో ఆయన మరణించినారు. అనంతరము కొన్ని పరిణామాలు జరగరాని పరిణామాలన్నీ జరిగి మేము విడిపోయినాము అంతే.
ఓకే అండి, thank you, thank you very much.
Okay, thank you.